కమిటీ వారి చేతుల మీదుగా చిన్న సన్మాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలయ్యా, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి అయ్యా. కొనండి అన్న, చప్పట్లు కొట్టండి అన్న, ఏం కాదన్నా, కొట్టాలన్నా. నేను చప్పట్లు కొట్టా. చిరు సన్మానం ఏమనుకోవద్దు, వారు సంతోషం కొరకు ఇదేం పెద్ద బహుమానం కాదు. చిరు ఈడిగ వెంకటరమణ స్వామి గారికి సన్మానం చేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు. Thank you అన్న. రమేష్ రెడ్డి గారు వెల్దుర్తి కలువట్ల గ్రామం, కర్నూలు జిల్లా వారి 4233 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని దండు వేణుగోపాల్ రెడ్డి గారు, దండే రమణారెడ్డి గారు, సన్నం నర్సిరెడ్డి గారు తమ్ముడున్నారు. ఉన్నారా? దండే రమణారెడ్డి గారు, దండే ధనంజయ రెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క మొదటి బహుమతి సాధించినటువంటి రమేష్ నాయుడు గారి అబ్బాయికి కలువట్ల వాస్తవ్యులకు ఆ యొక్క 50,000 రూపాయల మొత్తాన్ని 50,000 రూపాయల మొత్తాన్ని దండే వేణుగోపాల్ రెడ్డి గారు, దండే రమణారెడ్డి గారు వారి తరపున ధనంజయ రెడ్డి గారు అందజేస్తున్నారు. ఆ యొక్క మొదటి బహుమతి మొత్తాన్ని రమేష్ నాయుడు గారి అబ్బాయికి కలుగొట్ల వాస్తవ్యులకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. అలాగే సన్మానం గౌరవనీయులు ఆ యొక్క మొదటి బహుమతి మొత్తాన్ని ఇచ్చినటువంటి వారి తరపున ధనంజయ రెడ్డి గారిని సన్మానం చేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. అలాగే రెండవ బహుమతి సాధించిన వారు ఈ రామరామ కుమారుడు ఎల్లాగౌడ్ గారు పి రుద్రవరం వారికి ఆ యొక్క రెండవ బహుమతి 40,000 రూపాయలు కాకపోయిన వేణుగోపాల్ గారు చేలపూరి మాజీ సర్పంచ్ ఉన్నారా నాయన? మొత్తాన్ని కమిటీ వారి చేతుల మీదుగా ఈ రాముడు గారి కుమారుడు ఎల్లాగౌడ్ గారికి అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు దాసరపల్లి వారు, దువ్వూరు మండలం, కడప జిల్లా వారికి ఆ యొక్క మూడవ బహుమతి 30,000 రూపాయలు వైవి శేషరెడ్డి గారు లింగాల, కీర్తి శేషులు దేశం వెంకట సుబ్బారెడ్డి గారు కుమారుడు వెంకరెడ్డి గారు గుందరాల, కీర్తి శేషులు బీర సుబ్బారెడ్డి గారు కుమార్తె వీరి కుమారుడు రామ సుబ్బారెడ్డి గారు గుందరాల ముగ్గురున్నారన్న వారి లేని తరపున కమిటీ వారి చేతుల మీదుగా కమిటీ వాళ్ళు ఎవరైనా పేరు మర్చిపోయింటే మన్నించాలి. అందరూ రావాలి. బహుమతి ప్రదాన కార్యక్రమం పాల్గొనాలి అందరూ కూడా. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. గణమైన చప్పట్లు. ఆ యొక్క నాలుగవ బహుమతి సుధాకర్ గారు ఉయ్యాలవాడ ఓరుగల్ వారికి ఆ యొక్క సాధించినటువంటి దాతలు ఇచ్చినటువంటి దాతలు 20,000 శ్రీ కూరపల్లి వెంకటరమణ గారు, తెలుగు రాము గారు, గోస్పాడు వారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. వచ్చే సంవత్సరానికి కూడా ఇచ్చినటువంటి దాతలు వారికి కూడా సభామూలకంగా దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే
అన్న ఫోటోలు దింపుకో, వాట్సాప్ నెంబర్ పంపిద్దాం.
ఐదవ బహుమతి సిఎన్ఆర్ చాగంటి నాగమోహన్ రెడ్డి గారు, ఏకోడూరు, బండాపురం మండలం, నంద్యాల జిల్లా వారికి ఇచ్చినటువంటి గడ్డ వెంకటేశ్వర రెడ్డి గారు పాతపాడు వారు 15 ఉన్నారన్న వారి తరపున కమిటీ వారి చేతుల మీదుగా. అలా కమిటీ వారు ఎక్కడున్నా సరే బహుమతి ప్రదాన కార్యక్రమం పాల్గొనండి. ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఓకేనా?
ఓకేనా? ఆయన దాసరపల్లి కమెంట్ సల్లా ప్రకాష్ గారు అప్పనపల్లి వారికి ఆరో బహుమతి శ్రీ బిఎన్ఎన్ చిదానందరెడ్డి గారి తండ్రి మాన మౌలీశ్వరరెడ్డి గారు రాయపాడు వారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఘనమైన చప్పట్లు. ఓకేనా?
ఓకేనా?
ఏడవ బహుమతిగా బందెల కృష్ణ గారు అప్పాపల్లి కమెంట్స్ భోగాది ధీరజ్ గారు దాసరపల్లి వారికి ఆ యొక్క ఏడవ బహుమతి 5,000. పాలి పెద్ద రంగయ్య గారు కట్టుకుడు వారు ఉన్నారా? లేరా? వారి తరఫున కమిటీ వారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామన్నా. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా సహకరించినటువంటి దాతలకి, కమిటీ మెంబర్లకి, అలాగే అన్నదాన కార్యక్రమాన్ని సహకరించినటువంటి వారికి, అలాగే లాండ్ ఆర్డర్ పోలీస్ శాఖ వారికి, print media, electronic media, live channels, అలాగే అన్నదాన కార్యక్రమాన్ని సహకరించినటువంటి దాతలకి, వడ్డించినటువంటి వారికి, సౌండ్ సిస్టమ్ వారికి, అలాగే ట్యాంకర్లు సహకరించినటువంటి వారికి, ఈ యొక్క కోడికి సహకరించినటువంటి దాతలకి ప్రతి ఒక్కరికి కూడా సభామూలకంగా ఆ యొక్క కమిటీ వారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క రైతు సంబరాలు కూడా ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహించాలని కోరుకుంటూ, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి అలా ఎవరైనా పేర్లు మర్చిపోయింటే మన్నించాలన్నా దయచేసి నన్ను ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
యాంకర్ మహేష్ గారికి సన్మాన కార్యక్రమం టంగుటూరు గ్రామ పెద్దలు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో. ఓకేనా?
నువ్వు వదరా.
ఏం కొడతావా అంతలోకి?
ఏమో చల్లా రామకృష్ణ అంటే వాడు.
అన్న బంద్ చేస్తాంగా.
నిలబడండి మళ్ళీ అందరు. అన్న అందరు రండి అన్న. కమిటీ వాళ్ళు నిలబడి ఏముంది, మళ్ళీ మేము తిరుగుతాం కాబట్టి.
Hi friends, welcome to Rishi Creations. Friends, మరి నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం టంగుటూరు గ్రామంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ పెద్దమ్మ తల్లి 16వ రోజు పండుగను పురస్కరించుకుని ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా ఈ యొక్క అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీలను నిర్వహిస్తున్నటువంటి కమిటీ పెద్దలు, గౌరవ పెద్దలు, గ్రామ ప్రజల ఆధ్వర్యంలో మరి అంగరంగ వైభవంగా అయితే ఈరోజు 6 6 పళ్ళ విభాగం బండలాగుడు పోటీలను విజయవంతంగా పూర్తి చేసుకున్నటువంటి గ్రామ పెద్దలు మనకు అందుబాటులో ఉన్నారు. మరి ప్రతి సంవత్సరం కూడా మరి ఇదే విధంగా ఈ యొక్క బండలాగుడు పోటీలను నిర్వహించాలని ఆశిస్తూ మరి సెలవు తీసుకుంటాను. ఓకేనా? అందరికీ అలా ఇట్లా అందరూ ఇట్లా చేయండి. ఓకేనా? I love you, thank you. మరి.